Hi friends, welcome back to our daily gold rate channel. అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతిరోజు మన వీడియోలో బంగారం మరియు వెండి ధరలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. ఈరోజు బంగారం వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అందుకంటే ముందు మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్, షేర్, కామెంట్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే మా ఛానల్ ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకోండి. ఇలా చేస్తే గోల్డ్ మరియు సిల్వర్ రేట్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. ఈరోజు బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి షాక్ న్యూస్. బంగారం ధరలు మళ్ళీ పెరుగుదల అయితే నమోదు చేశాయి. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై మూడు వందల ముప్పై రూపాయల పెరుగుదల నమోదు చేసి ఎనభై నాలుగు వేల నాలుగు వందల నలభై రూపాయలు దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నాలుగు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి లక్ష మూడు వేల రెండు వందల రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నాలుగు వందల ముప్పై రూపాయల పెరుగుదల నమోదు చేసి లక్ష పన్నెండు వేల ఐదు వందల ఎనభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై మూడు వేల రూపాయల పెరుగుదల నమోదు చేసి లక్ష నలభై ఎనిమిది వేల రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్.